స్థానిక పుష్కర ఘాట్ గోషాడ గోసాయి వారి సన్నిధి మఠంలో బ్రహ్మశ్రీ బోండాడ దుర్గా రాజేంద్ర ప్రసాద్ సిద్ధాంతి ఆధ్వర్యంలో గురువారం హనుమ జయంతి వేడుకలు జరిగాయి. సందర్భంగా పురోహితులు ఫణిశర్మ ఆంజనేయ స్వామి వారికి అభిషేకం, పండ్ల రసాలతో విశేష పూజలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, దేవాదాయ శాఖ ఈవో కృష్ణ శ్రీదేవి, ఇరవై మూడవ వార్డు టీడీపీ ఇన్ఛార్జి ఇనుమురి దీపు, మాజీ కార్పొరేటర్లు వాకచెర్ల కృష్ణ, పొలసానపల్లి హనుమంతరావు, ప్రభుత్వ న్యాయవాది ధర్మారావు, ఆబోత్ల శ్రీనివాసరావు, అమ్లోజు రాంబాబు, అనుగుల రవి, వక్కగడ్డ త్రిమూర్తులు, అల్లంకి సత్యనారాయణ హాజరై విశేష పూజలు నిర్వహించే స్వామివారి ఆశీస్సులను అందుకున్నారు. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ మఠంలో హనుమాన్ జయంతిని ఘనంగా నిర్వహిస్తూ అభిషేక విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బోండాడ దుర్గా ప్రసాద్ సిద్ధాంతి శిష్య బృందం పాల్గొన్నారు. హనుమాన్ జయంతి వేడుకల్లో పాల్గొన్న భక్తులకు మామిడి పండ్లు పంపిణీ చేశారు.
శ్రీ ఆంజనేయ స్వామికి విశేషమైనటువంటి రోజుగా ఈరోజు పరిగణింపబడుతుంది. వైశాఖ మాసంలో బహుళ దశమి నాడు వైశాఖ మాస పర్వదినాన్న ఆంజనేయ స్వామికి జన్మదినంగా మనకి పరిగణింపబడుతుంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఎవరికైతే కనుక ఆంజనేయ స్వామికి స్వామికి తమలపాకుల పూజ కానీ సింధూరంతో కానీ మామిడి పళ్ళు ఏదైతే కనుక స్వామికి చూత బలాలంటే కనుక చాలా విశేషమైన ప్రీతి కలిగింది. కాబట్టి ఆయనకి ఆ స్వామికి ఆ ప్రసాదాలని మామిడి పళ్ళని నివేదించినట్లయితే కనుక ఆయన విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కనుక ఎవరైతే ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటారో వారికి అన్ని రకాలుగా కూడా భయం యొక్క భయము లేకుండా రక్ష కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఏదైతే కనుక బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగత, అదేవిధంగా బుద్ధిర్బలాన్ని చేకూర్చేటువంటి వారు, యశస్సుని ఆ ఏదైతే జాడ్యాన్ని నివారింపజేసేటువంటి వారు, వాక్శుద్ధిని కలిగించేటువంటి వారు అయినటువంటి ఆంజనేయ స్వామికి ఎవరైతే భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటారో వారు అన్ని విధాలుగా కూడా ఆ స్వామికి అనుగ్రహం కలుగుతుంది. అందువల్ల అందరూ కూడా తప్పకుండా ఈరోజు విశేషమైనటువంటి రోజుగా వైశాఖ మాసము మరియు గురువారము శివుడికి అత్యంత ప్రీతిపాత్రము మరియు దత్తాత్రేయ అందులోని మరియు ఏ దేవత మరియు గురువు యొక్క స్థానంగా ప్రసాదించేటువంటి దత్తాత్రేయుడు కూడా ఈనాడు మహాపర్వంగా కొలువు కొలువబడుతుంది. కాబట్టి గురువారము విశేషంగా స్వామివారి దర్శనం చేసుకోవడము, అందులోని ఈ గురువారం నాడు మరియు ఈ వైశాఖ మాసము మరియు దశమి తిథిలో ఈ ఆంజనేయ స్వామికి జన్మదినం కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుని ఆయన అనుగ్రహానికి పాత్ర కావాలని కోరుతూ ఉన్నాము.